ప్రభునందు నాకు అత్యంత ప్రియమంటి వారులారా, మన ప్రభువును రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరొక దినము దేవునితో గడపటానికి, దేవుని వాక్యమును ధ్యానం చేసుకోవటానికి ఆ దేవాతి దేవుడిచ్చినటువంటి అద్భుతమైన సమయాన్ని బట్టి దేవునికి వందనాలు. రండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, దేవుని వాక్యాన్ని మనము చదువుకుందాం, ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము 24వ కీర్తన 3వ వచన భాగం నుండి 6వ వచన భాగం వరకు మనము చదువుకుందాం. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడు ఎవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నివసింపదగిన వాడు ఎవడు? వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే. వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నొందును. దేవుని సహాయం కొరకు మనము ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవము కలిగిన మా ప్రభువ, మా రక్షకుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువ. మరొక దినం మాకు అనుగ్రహించారు. ఈ దినం నీ సన్నిధిలో ప్రభువా నా తండ్రి మేము గడపటానికి మీరు సహాయం చేసిన విధానం కొరకై మీకు వందనాలు. అయ్యా, ఈ సమయంలో ప్రభువా మీరు దిగివచ్చి నాతో మాతో మీరు మాట్లాడమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా, నీవు మాట్లాడితే మేము బ్రతుకుతాం, నీవు మాట్లాడితే మాకు నిత్య జీవము కలుగుతుంది. మా దేవా, నీ నిత్య జీవపు మాటలను ప్రభువా అయ్యా మాకు మీరు అనుగ్రహించి సహాయం చేయండి. ప్రభువా, మేము కట్టబడిసినటువంటి విధానము, మేము నా ప్రభు ఎలాగో నడుచుకోవాలో అయ్యా మీరు మాకు స్పష్టంగా నేర్పించండి. మమ్మల్ని అంతకంతకు అయ్యా మహిమ నుండి అధిక మహిమలోనికి, పరిశుద్ధతలో నుండి అధిక పరిశుద్ధతలోనికి ప్రభువా అయ్యా దినదినం నా ప్రభువా మమ్మల్ని మీరే ఎక్కించమని, అయ్యా మమ్మల్ని మలచమని వేడుకుంటూ మా రక్షకుడు నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో మిక్కిలి వినయం అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము మా కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియమంటి వారులారా, చదవబడిన లేఖన భాగమును మనము గమనించినట్లయితే 24వ కీర్తన దావీదు భక్తులు రాసినటువంటి కీర్తన. ఈ కీర్తనలో 6వ వచన భాగంలో దావీదు భక్తుడు అంటున్నాడు, తెలియజేస్తూ ఉన్నాడు, వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును. ఈ కీర్తనలో ప్రభునందు ప్రియులారా ఎన్నో అద్భుతమైనటువంటి క్షేమాభివృద్ధికరమైన మేలుకరమైనటువంటి జీవము కొరకైనటువంటి మాటలు ఎన్నో రాయబడి ఉన్నాయి ప్రభునందు ప్రియులారా. దావీదు భక్తుడు తెలియజేస్తూ 6వ వచనంలో వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును అని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మనమందరము కూడా ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తూ ఉంటాం. మనం ఎవరూ కూడా ప్రార్థన చేసినా, ప్రభువా నన్ను ఆశీర్వదించు, నా కుటుంబాన్ని ఆశీర్వదించు, నా సంఘమును ఆశీర్వదించు, నా బిడ్డలను ఆశీర్వదించు అని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అంటే మనం ఆశీర్వాదాన్ని మనం కోరుకుంటాం, ఆశపడతాం, తప్పులేదు ప్రభునందు ప్రియులారా. ఆశీర్వాదం మనకందరికీ కావాలి. అయితే ఎవడు ఆశీర్వాదం పొందుతాడు, అసలు ఆశీర్వాదం అంటే ఏమిటి అని మనం గమనిస్తే ప్రభునందు ప్రియులారా, ఆశీర్వాదము అనగా మనం గమనిస్తే మనమున్నటువంటి స్థితిలో నుండి కొంచెము మరి మేలైనటువంటి ఉన్నతమైనటువంటి అంతస్తులోనికి మనం వెళ్ళటమే ఆశీర్వాదం ప్రభునందు ప్రియులారా. ప్రస్తుతం మనం ఉన్నటువంటి స్థితి నుండి మనము కొంచెం మెరుగైన జీవితంలోనికి, విశ్వాసంలోనికి మనము ఎదగటమే దేవుని ఆశీర్వాదం. ఈ కీర్తన రాసినటువంటి దావీదు భక్తుడిని మనం గమనిస్తే ప్రభునందు ప్రియులారా, ఆయన జీవితాన్ని మనం గమనిస్తే ఆయన ఎన్నో గొప్ప ఆశీర్వాదములు పొందాడు ప్రభునందు ప్రియులారా. గొప్ప ఆశీర్వాదములు పొందినటువంటి ఆ యొక్క దావీదు భక్తుడు ఈ మాటలు మన కొరకు రాస్తూ ఉన్నాడు. అయితే దావీదు భక్తుడు ఎలాగూ ఆశీర్వదించబడ్డాడో ఒకసారి మనం గమనించినట్లయితే ప్రభునందు ప్రియులారా, దావీదుకి ఆశీర్వాదం ఎలాగో వచ్చిందో మనం చూసినట్లయితే 2వ సమూయేలు 7వ అధ్యాయము 18వ వచన భాగము కనుక మనం గమనించినట్లయితే, దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఎలాగో మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఎంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది, ఎంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఏ పాటి వాడను. ప్రభునందు ప్రియులరా, ఇక్కడ దావీదు భక్తుడు దేవుని సన్నిధిలో కూర్చుండి దేవునితో చెబుతున్నటువంటి మాటలు మనం గమనిస్తూ ఉన్నాం. దావీదు అంటున్నాడు, ప్రభువా యెహోవా, నీవు నన్ను ఎంతగా హెచ్చించుటకు అంటున్నాడు. అంటే దేవుడు దావీదును ఎంతగానో హెచ్చించాడు, ఆశీర్వదించాడు ప్రభునందు ప్రియులారా. అయితే ఎక్కడ నుండి దావీదును హెచ్చించాడు, ఆశీర్వదించాడంటే ప్రభునందు ప్రియులారా, అదే 7వ అధ్యాయము 8వ వచన భాగం కనుక మనము చూసినట్లయితే, కాబట్టి నీవు నా సేవకుడగు దావీదుతో ఇలాగు చెప్పుము, సైన్యములకు అధిపతియగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, గొర్రెల కాపులోనున్న నిన్ను గొర్రెల దొడ్డిలో నుండి తీసి ఇశ్రాయేలీయులను నా జనుల మీద అధిపతిగా నియమించి తిని. ప్రభునందు ప్రియులారా, దావీదును దేవుడు ఎక్కడ నుండి హెచ్చించాడు అంటే, ఎంతవరకు ఆయన్ని హెచ్చించి ఆశీర్వదించాడంటే, గొర్రెల కాపులో ఉన్నటువంటి దావీదును, గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి దావీదును దేవుడు తీసి ఇశ్రాయేలీలకు అధిపతిగా, దేవుని ప్రజలకు రాజుగా దేవుడు హెచ్చించి ఆశీర్వదించాడు. ప్రభునందు ప్రియులారా, ఎంతగా దేవుడు దావీదును ఆశీర్వదించాడో ఇక్కడ ఈ లేఖన భాగంలో మనకి కనపడుతుంది. ప్రభునందు ప్రియులారా, దావీదు ఆయన జీవితాన్ని మనం చూస్తే మొట్టమొదట ప్రభునందు ప్రియులారా, దావీదు ఎలాంటి వాడు అంటే, దావీదు గొర్రెల కాపరి, ఎన్నిక లేనివాడు, అయోగ్యుడు, అత్యల్పుడు, బలహీనుడు. కానీ దేవుడు ఆ దావీదును ఎంతగానో హెచ్చించాడు. గొర్రెల దొడ్డిలో ప్రభునందు ప్రియులారా, ఆ గొర్రెల దొడ్డిలో ఉండి ఆ గొర్రెలను కడగటము, మేత వేయటము, మేపుకొని రావటము, అక్కడంతా చిమ్ముకోవటము, ఎత్తేసుకోవటము, గొర్రెల దొడ్డిలో గొర్రెల కాపులో ఉన్నటువంటి ఆ గొర్రెలను కాయటము, వాటి సంరక్షణ చూడటము. మరి అక్కడ నుండి దావీదును దేవుడు ఎంతగానో హెచ్చించాడు. ప్రభునందు ప్రియులారా, ఇశ్రాయేలీయులకు రాజుగా, దేవుని ప్రజలకు అధిపతిగా దేవుడు మరి హెచ్చించాడు, ఆశీర్వదించాడు. నిజానికి మనం గమనిస్తే గొర్రెల దొడ్డి ఎక్కడ, ఇశ్రాయేలీల యొక్క రాజు అనే పదవి ఎక్కడ? ప్రభునందు ప్రియులారా, ఎంతగానో దావీదును దేవుడు హెచ్చించాడు. అయితే ఇంతగా దావీదును హెచ్చించడానికి కారణం ఏమిటి? దావీదు భక్తుడు ఎంతగా ఎలాగో హెచ్చించబడ్డాడు? ప్రభునందు ప్రియులారా, మనము ఎలాగున దావీదు వలె ఆశీర్వదించబడాలంటే, హెచ్చించబడాలంటే మనం ఏం చెయ్యాలి? ప్రభునందు ప్రియులారా, మనం చూస్తే లేఖన భాగంలో దావీదు వలె మనము కూడా ఆశీర్వదించబడాలి అంటే మనం ఏం చేయాలో లేఖన భాగం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. మనం చదువుకున్న మూలవాక్యంలో 24వ కీర్తన 4వ వచన భాగము మనము చూసినట్లయితే, వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదము నందును.
ప్రభునందు ప్రియులారా, మనం ఆశీర్వదించబడాలంటే మనం ఏం చేయాలి, ఎలా ఉండాలంటే ప్రభునందు ప్రియులారా, వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకుండా ఉండాలి. రెండవదిగా కపటముగా ప్రమాణము చేయకుండా ఉండాలి. మూడవదిగా నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయము మనము కలిగి ఉండాలి. ఇలాగ ఎవరైతే ఉంటాడో వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందుతాడు. ప్రభునందు ప్రియులారా, మనము వ్యర్థమైన వాటి యందు మనస్సు పెట్టకుండా ఉండాలి అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. ఎప్పుడైతే మనము వ్యర్థమైన వాటి యందు మనస్సు పెట్టకుండా ఉంటామో అప్పుడు మనము దేవుని యొక్క ఆశీర్వాదము అనేది మనము పొందుతాం. ప్రభునందు ప్రియులారా, ఎప్పుడైతే మనము కపటముగా ప్రమాణం చేయకుండా ఉంటామో అప్పుడు దేవుని ఆశీర్వాదాన్ని పొందుతాం. ఎప్పుడైతే మనము నిర్దోషమైన చేతులు శుద్ధ హృదయము కలిగి ఉంటామో అప్పుడు మనము దేవుని వలన ఆశీర్వాదము పొందుతాము. ప్రభునందు ప్రియులారా, ఈ మూడు విషయాలు మనం కలిగి ఉన్నప్పుడు మనం దేవుని వలన ఆశీర్వాదం పొందుతాం. అయితే ఇక్కడ మనము ఒక విషయాన్ని గమనించినట్లయితే వ్యర్థమైన వాటి యందు మనస్సు పెట్టకుండా ఎవడైతే ఉంటాడో వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందుతాడు. ప్రభునందు ప్రియులారా, ఈనాడు మనం చూస్తే మనమందరము కూడా వ్యర్థమైన వాటి యందే మన మనస్సును నిలుపుతూ ఉన్నాం. ఎక్కువ సమయము అనేక మంది మన యొక్క మనస్సు, మన హృదయం ఎక్కడ ఉంటుందంటే వ్యర్థమైన వాటి యందే మనము మనస్సు పెడుతూ ఉన్నాం ప్రభునందు. అందుకే మనం ఆశీర్వదించబడలేకపోతున్నాం, దావీదు వలె హెచ్చింపబడలేకపోతూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, వ్యర్థమైన దాని యందు మనం మనస్సు పెట్టకూడదు. గడిచిన దినాలలో ప్రభునందు ప్రియులారా, మరి దేని యందు నీ మనస్సు పెట్టావు, వేటి యందు నీ మనస్సు పెట్టి నడుచుకున్నావు, ఒకసారి మనం మనం పరీక్ష చేసుకోవాలి. వ్యర్థమైన దాని యందు మనం ఎంత మాత్రం కూడా మనస్సు పెట్టకూడదు ప్రభునందు ప్రియులారా. అసలు వ్యర్థమైనవి అంటే ఏంటి ప్రభునందు ప్రియులారా, ఏవి వ్యర్థము అనేది ఒకసారి మొట్టమొదటి మనం గమనిస్తే రెండు విషయాలు ప్రాముఖ్యంగా ప్రభునందు ప్రియులారా మీకు జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. ఈనాడు ప్రజలందరూ కూడా వ్యర్థమైన వాటి యందే మనస్సు పెడుతూ ఉన్నారు. అన్యులు వ్యర్థమైన వాటి యందు మనస్సు పెడుతున్నారు. తరువాత దేవుని బిడ్డలు కూడా వ్యర్థమైన వాటి యందే మనస్సు పెడుతూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, వ్యర్థమైన వాటి యందు మనం మనస్సు పెట్టకూడదు. వ్యర్థమైనవి ఏంటో ఒకసారి మనం గమనిస్తే యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 3వ వచన భాగం కనుక మనం గమనించినట్లయితే, జనముల ఆచారములు వ్యర్థములు. ప్రభునందు ప్రియులారా, యిర్మీయా గ్రంథంలో దేవుడు మాట్లాడుతూ ఏ వ్యర్థములు? జనముల ఆచారములు. జనములు అనగా ప్రభునందు ప్రియులరా అన్య జనాంగముల ఆచారములు. అన్య జనాంగాలకి అనేక రకాలైనటువంటి ఆచారాలు ఉన్నాయి. పెళ్లి చేసుకునేటప్పుడు ఒక ఆచారం, ఇల్లు కట్టుకునేటప్పుడు ఒక ఆచారం, మరి ఎక్కడికైనా ప్రయాణం అయి వెళ్ళేటప్పుడు ఒక ఆచారం, అలాగున ప్రతిదీ కూడా వారికి ఒక ఆచారమే ప్రభునందు ప్రియులరా. అయితే అన్యజనుల ఆచారములను మనం ఎంత మాత్రం కూడా జరిగించకూడదు ప్రభునందు ప్రియులరా. అన్యజనుల ఆచారములు వ్యర్థములు అని ఇక్కడ దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులరా, ఒకవేళ ఈ వ్యర్థమైనటువంటి ఆచారములలో మనము బ్రతుకుతున్నామేమో, ఈ వ్యర్థమైన ఆచారములను మనము జరిగిస్తూ ఉన్నామేమో ప్రభునందు ప్రియులారా. వ్యర్థమైన వాటి యందు మనసు పెట్టకుండా ఉండేవాడే దేవుని వలన ఆశీర్వాదము పొందుతాడు. వ్యర్థమైనవి అన్యజనుల ఆచారములు వ్యర్థములు అని దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మనం ఏం పాటిస్తున్నాం? మన జీవిత విలువలు ఎలాగున్నాయి? మనం ఎలా నడుచుకుంటున్నాం? దేవుని వాక్యాన్ని పోలి నడుచుకుంటున్నామా? అన్యజనుల ఆచారములను పోలి మనం నడుచుకుంటున్నామా? ప్రభునందు ప్రియులారా, ఒకసారి మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి. అన్యజనుల ఆచారములు వ్యర్థములు. మనం ఆచారములు పాటించేవారుగా ఒకవేళ ఉన్నట్లయితే అవి వ్యర్థములు, ఎందుకు పనికిరానివి అని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, అన్యజనులు అనేక విషయాలలో ఆచారాలు, పౌర్ణమికి ఆచారాలు, అమావాస్యకి ఆచారాలు, సూర్య చంద్ర గ్రహణాలకు ఆచారాలు, ప్రతిదీ కూడా వారికి ఒక ఆచారం. ప్రభునందు ప్రియులారా, ఆచారాలలో ఏమీ లేదు ప్రభునందు ప్రియులారా, వాటిని పాటించవలసిన అవసరం లేదు. అయితే మనం ఎలా ఉన్నాం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రభునందు ప్రియులారా, మంచి ముహూర్తాలని, మంచి దినాలని ఎన్నో సందర్భాల్లో ప్రభునందు ప్రియులారా మనము ఆచారాలను మనం పాటిస్తున్నామేమో. అయితే ఆచారములు పాటించేవాడు ఎవడు కూడా దేవుని వలన ఆశీర్వాదము పొందడు ప్రభునందు ప్రియులారా. అన్యజనుల ఆచారములు వ్యర్థములు. రెండవదిగా మనం చూస్తే ప్రభునందు ప్రియులారా, మత్తయి సువార్త 15వ అధ్యాయము 9వ వచన భాగము మనం గమనించినట్లయితే, ఈ ప్రజలు తన పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. ప్రభునందు ప్రియులారా, రక్షణ పొందిన వారు వారి యొక్క ఆరాధన అంతా కూడా వ్యర్థమైపోతూ ఉంది. ప్రభునందు ప్రియులారా, మనుషులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములుగా బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క పద్ధతులను పక్కన పెట్టేసి, దేవుడు నియమించినటువంటి కట్టడలను ప్రక్కన పెట్టేసి, మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములుగా బోధించేవారు, అలాగే బోధించేవారు ఉన్నారంటే ఆ బోధించేది వినేవారు కూడా ఉన్నారన్నమాట. బోధించేవారు, వినేవారు వారి జీవితం కూడా వ్యర్థము అని ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మనుషులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములుగా బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తూ ఉన్నారు. వింటూ నమ్ముతూ వారు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, రక్షణ పొందాము, చీకటిలో నుండి వెలుగులోనికి వచ్చాం, మరణములో నుండి జీవములోనికి దాటాం. ప్రభునందు ప్రియులారా, అయినప్పటికీ కూడా మనము రక్షణ పొందాము కానీ, దేవుని బిడ్డలుగా ఉంటున్నాము కానీ, మనము వ్యర్థముగా దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నాం. కారణం ఏమిటంటే మనుషులు కల్పించినటువంటి పద్ధతులను దైవోపదేశములను మనము బోధిస్తున్నాము, నమ్ముతున్నాము. మరి అలాగున మనము ఆరాధించటం అది వ్యర్థమైనది అని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మరి ఈ దినం ఒకసారి మనల్ని మనం ఎంతైనా పరీక్ష చేసుకోవాలి. ప్రభునందు ప్రియులారా, మనం ఏమి నమ్ముతున్నాం, ఎలాగో దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, దేవుడు మనకిచ్చినటువంటి పద్ధతులను బట్టి, కట్టడలను బట్టి దేవుణ్ణి ఆరాధిస్తున్నామా, భక్తి కలిగి ఉన్నామా, విశ్వాసం కలిగి ఉన్నామా, లేకపోతే మనుషులు కల్పించినటువంటి పద్ధతులను బట్టి మనము భక్తి కలిగి విశ్వాసం కలిగి మనము నడుచుకుంటున్నామా, ఎలాగో దేవుణ్ణి మనము ఘనపరుస్తూ ఆరాధిస్తూ ఉన్నాం, ఎలాగో మన భక్తి జీవితాన్ని మనం కట్టుకుంటున్నాం. ప్రభునందు ప్రియులరా, ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నాడు, వ్యర్థముగా నన్ను ఆరాధిస్తూ ఉన్నారు అంటున్నాడు. మరి మనం ఎలాగో దేవుణ్ణి ఆరాధిస్తున్నామో మనము ఒకసారి ఎంతైనా మనల్ని మనము పరీక్ష చేసుకోవాలి. ప్రభునందు ప్రియులారా, దేవుని వల్ల మనము ఆశీర్వదించబడాలి అంటే వ్యర్థమైన వాటి యందు మనం మనసు పెట్టకుండా ఉండాలి. ప్రధానంగా రెండు విషయాలు మీకు జ్ఞాపకం చేశాను. వ్యర్థమైనవి జనముల ఆచారములు వ్యర్థములు, అలాగే మనుషులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములుగా బోధించుచేవారి ఆరాధన, వాటిని నమ్మేవారి యొక్క ఆరాధన అంతా కూడా వ్యర్థము, వారి భక్తి వ్యర్థము అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మనల్ని మనం జాగ్రత్త పడదాం. మనం దేవుని చేత ఆశీర్వదించబడాలి. దావీదు ఎలాగైతే ఆశీర్వదించబడి హెచ్చించబడ్డాడో మనం కూడా అలాగనే ఆశీర్వదించబడాలి, హెచ్చించబడాలి. అలాగ ఆశీర్వదించబడాలంటే వ్యర్థమైన వాటి యందు మనము దూరంగా ఉండాలి. ప్రభునందు ప్రియులారా, వ్యర్థమైన వాటి యందు మనము మనస్సు పెట్టకుండా ఉండాలి. ప్రభునందు ప్రియులారా, దావీదు భక్తుడిని మనం గమనించినట్లయితే 24వ కీర్తనలో దావీదు భక్తుడు ఎలాగో ఆశీర్వదించబడ్డాడు, హెచ్చింపబడ్డాడంటే వ్యర్థమైన వాటి యందు మనస్సు పెట్టకుండా ఉండటం ద్వారా ఆయన దేవుని ఆశీర్వాదము నొందాడు. ప్రభునందు ప్రియులారా, అలాగే దావీదు భక్తుడు ఇంకా ఏం చేశాడంటే, వ్యర్థమైన వాటిని చూడకుండా ఆయన దేవుని చేత ఆశీర్వదించబడ్డాడు. ప్రభునందు ప్రియులారా, 119వ కీర్తన 37వ వచన భాగాన్ని మనం చూసినట్లయితే దావీదు భక్తుడు చెప్తున్నటువంటి మాట, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము. ప్రభునందు ప్రియులారా, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము, వ్యర్థమైన వాటి యందు నా మనస్సు పెట్టకుండా నా హృదయాన్ని తిప్పివేయము, నా కన్నులను త్రిప్పివేయము. ప్రభునందు ప్రియులారా, దావీదు భక్తుడు తన హృదయాన్ని వ్యర్థమైన వాటికి దూరంగా ఉంచుకున్నాడు. తర్వాత తన కన్నులను, తన మనస్సును వ్యర్థమైన వాటికి దూరంగా ఉంచుకున్నాడు. కాబట్టి దావీదు దేవుని యొక్క ఆశీర్వాదము నొందాడు. ప్రభునందు ప్రియులారా, మనమందరము కూడా మరి ఇలాగనే మన మనస్సును వ్యర్థమైన వాటికి దూరంగా ఉంచుకుంటే, మన యొక్క చూపును వ్యర్థమైన వాటికి దూరంగా ఉంచుకుంటే ప్రభునందు ప్రియులారా, మనము దేవుని చేత ఆశీర్వాదము నొందుతాము. ప్రభునందు ప్రియులారా, మనం చదివిన మూలవాక్యంలో మనం చూసినట్లయితే, ఎవడో యెహోవా పర్వతం మీద ఎక్కదగిన వాడు, ఆయన పరిశుద్ధ స్థలములో నివసింపదగిన వాడు ఎవడు, దేవుని చేత యెహోవా వలన ఆశీర్వాదం పొందినవాడు ఎవడు అంటే ప్రభునందు ప్రియులారా, వ్యర్థమైన వాటి యందు మనస్సు పెట్టకుండా ఉండాలి, కపటముగా ప్రమాణం చేయకుండా ఉండాలి, నిర్దోషమైన చేతులు శుద్ధ హృదయము కలిగి ఉండేవాడే వాడు దేవుని పర్వతం మీద ఎక్కదగిన వాడు, యోగ్యుడు. అలాగే వాడు పరిశుద్ధ స్థలములో నివసింపదగిన వాడు, దేవుని చేత ఆశీర్వాదము నొందదగిన వాడు, దేవుని చేత నీతి మత్వము నొందదగిన వాడు. ప్రభునందు ప్రియులారా, మరి ఇవన్నీ కూడా నీకు కావాలంటే, దేవుని పర్వతం మీద నువ్వు నివసించాలంటే, పరిశుద్ధ స్థలములో నీవు నిలిచి ఉండాలి అంటే, దేవుని చేత ఆశీర్వదించబడాలి అంటే, దేవుని యొక్క నీతి మత్వము నువ్వు పొందుకోవాలంటే ప్రభునందు ప్రియులారా, ఈ మూడు మనలో ఉండకూడదు. ప్రభునందు ప్రియ, వ్యర్థమైన వాటిని మనం చూడకూడదు, వ్యర్థమైన దాని మన మనసు పెట్టకూడదు, నిర్దోషముగా మనము ప్రమాణం చేయకూడదు, కపటముగా ప్రమాణం చేయకూడదు. అలాగే నిర్దోషమైన చేతులు, శుద్ధమైన హృదయము మనము కలిగి ఉండాలి. అప్పుడే మనము దేవుని యొక్క ఆశీర్వాదము పొందుతాం. ప్రభునందు ప్రియులారా, మరి నీవు ఎలాగున్నావు? దేవుని ఆశీర్వాదము నీవు పొందావా? నీవు ఇంకా పొందకపోతే నీలో ఉన్న ఆటంకాలు ఏంటి? ఒకవేళ వ్యర్థమైన వాటి యందు నీవు మనసు నిలుపుతున్నావేమో, కపటముగా ప్రమాణము చేస్తూ ఉన్నామేమో, నీలో ఇంకా నిర్దోషమైన చేతులు, శుద్ధ హృదయం లేదేమో ఒకసారి నిన్ను పరీక్ష చేసుకో. మనమందరం ఆశీర్వదించబడాలి. దావీదును ఆశీర్వదించినట్లుగా, హెచ్చించినట్లుగా మనమందరం కూడా ఆశీర్వదించబడదాం. దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. రండి, మనము ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మిక్కిలి గొప్ప దేవ, ఆశీర్వాదములకు కారణభూతుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ఈ దినం నాతో మాతో మీరు మాట్లాడిన విధానం కొరకై మీకు వందనాలు ప్రభువా. అయ్యా తండ్రి, దావీదును మీరు ఆశీర్వదించి హెచ్చించినట్లుగా నన్ను మమ్మల్ని అందరినీ మీరు ఆశీర్వదించండి, హెచ్చించండి. అయ్యా మేము నా తండ్రి వ్యర్థమైన వాటిని మా మనస్సు పెట్టకుండా, అయ్యా నా ప్రభు వ్యర్థమైన వాటిని మేము చూడకుండా ప్రభువా, అయ్యా మా మనస్సును మా కన్నులను మీరు త్రిప్పివేయండి, సహాయం చేయండి. అయ్యా కపటముగా ప్రమాణం చేయకుండా అయ్యా ఎల్లప్పుడూ ప్రభువా నిర్దోషమైన చేతులు, శుద్ధ హృదయం కలిగి ఉండటానికి మీరు కృప చూపించండి, బలపరచండి. మా ప్రభువా మీకు వందనాలు. ఈ సమయంలో ఆ యొక్క యూట్యూబ్ ద్వారా, ఈ యొక్క యెహోవా వాక్కు ప్రత్యక్షత యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ యొక్క వాక్యమును వింటున్న వారిని, వినబోతున్న వారందరినీ కూడా మీరు బహుగా దీవించి ఆశీర్వదించి అయ్యా మీరే నా ప్రభువా బలపరచమని, అయ్యా మమ్మల్ని అందరినీ చేతులకు అప్పగించుకుంటూ మరలా నీ సన్నిధిలో మేము చేరే వరకు మాకు తోడుగా ఉండమని మా రక్షకుడు నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున మిక్కిలి వినయం అడిగి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. God bless you. Amen.